ప్రస్తుతం భారతదేశం వైపు వేడి గాలులు అంటే విండ్ ఫ్లోస్ భారతదేశం వైపు వస్తున్నాయి. ఆ గాలులు భారతదేశం వైపు ఇలా ప్రయాణిస్తున్నాయి. దీన్నే గ్లోబల్ కెటాస్ట్రఫీ అంటారు. దీనివల్ల ఏమవుతుందంటే లక్షలాది మంది ప్రాణాలు పోతాయి. గెలిస్తే ద దండలేసి చప్పట్లు కొడతారు, ఏదైనా హాని జరిగితే మళ్ళీ. ప్రస్తుతం భారతదేశం వైపు వేడి గాలులు అంటే విండ్ ఫ్లోస్ భారతదేశం వైపు వస్తున్నాయి. అది మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే తెలుస్తుంది మీకు. ఆ విండ్ ఫ్లోస్ అనేవి అంటే వేడి గాలులు భారతదేశం ఎటు నుంచి వస్తున్నాయి అనేది నెట్లో చెక్ చేయండి, మీకు తెలుస్తుంది. ఇప్పుడు నేను చెప్పేది మీరు కామెంట్ బాక్స్లో ఒకసారి పెట్టండి. ఆ విండ్ ఫ్లోస్ అనేవి మనకి ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ నుంచి వస్తున్నాయి. ఆ గాలులు భారతదేశం వైపు ఇలా ప్రయాణిస్తున్నాయి. ఆల్ ఆఫ్ సడన్ భారతదేశ యుద్ధం జరుగుతుండగా ట్రంప్ మోడీ గారికి ఫోన్ చేసి అర్జెంటుగా యుద్ధం ఆపేయండి, పాకిస్తాన్కి ఫోన్ చేసి మీరు అర్జెంటుగా యుద్ధం ఆపేయండి అని చెప్పి చెప్పడంతో ఇద్దరూ కామ్ అయిపోయారు. పాకిస్తాన్ అయితే పూర్తిగా ఆపేసింది, మోడీ అయితే ఆపారు. చూద్దాం, ఎందుకంటే పాకిస్తాన్ గురించి తెలియంది లేదు, అందరికీ తెలుసు, ఆపారు. ఇది ఎందుకు? దీనికి దీన్నే గ్లోబల్ కెటాస్ట్రఫీ అంటారు. అది జరగకుండా ఉండాలంటే సీజ్ ఫైర్ అంటే యుద్ధాన్ని ఆపేయాలి, సడన్గా ఆపేశారు. ఈ గ్లోబల్ కెటాస్ట్రఫీ జరిగితే ఎంత నష్టం అనేది ఇప్పుడు మీకు తెలుస్తుంది. మీకు ఇది మన అమెరికా నుంచి కొన్ని విమానాల్ని, అలాగే ఈజిప్ట్ నుంచి కొన్ని రక్షణ విమానాలు అంటే అందులో ఉండే మెటీరియల్ని క్యారీ చేసే విమానాలని తీసుకొచ్చి రావల్పండిలో అక్కడ వాటిని ల్యాండ్ చేశారు. ఆ విమానాల్లో ఉండేది ఏమిటంటే బోరాన్. బోరాన్ అనేది రేడియేషన్ రాకుండా, అంటే రేడియేషన్ను ఎక్స్పోజ్ అవ్వకుండా, ఈ గాలిల్లోంచి భారతదేశానికి, ఇతర దేశాలకి, పాకిస్తాన్కి పాకకుండా ఆపగలిగేది ఆ బోరాన్. అక్కడ రావల్పండి అనే పాకిస్తాన్లో ఉన్న రావల్పండిలో నూర్ఖాన్ అనే సిటీలో న్యూ న్యూక్లియర్ రియాక్టర్ అంటే అక్కడ అణు అణ్వస్త్ర ఆయుధాన్ని తయారు చేసే కర్మాగారం ఉంది. అక్కడికి వెళ్ళి వీటల్ని ల్యాండ్ చేసి, ఆ విమానాలు ల్యాండ్ చేసి బోరాన్ అనేది వెదజల్లుతున్నారు. అది ఎందుకు జరిగింది అంటే అక్కడ నూర్ఖాన్లో అణ్వస్త్ర ప్రయోగం చేసే కర్మాగారంలో లీకేజ్ జరుగుతోంది. యుద్ధం జరిగే టైంలో మన భారతదేశాన్ని బ్రహ్మోస్ వెళ్ళి ఆ న్యూక్లియర్ స్థావరం దగ్గర పడింది వెళ్ళి. అది పాకిస్తాన్ ఒప్పుకోదు, ఇలా జరిగిందని. భారతదేశం మాకు తెలియదు అంటుంది. ఆ ఆ న్యూక్లియర్ రియాక్టర్ దగ్గర పడడంతో లీకేజ్ ఏర్పడింది. ఆ లీకేజ్ వల్లే ఈ యుద్ధం ఆపేశారు. దీనివల్ల ఏమవుతుందంటే లక్షలాది మంది ప్రాణాలు పోతాయి. మీకు తెలియని లేదు, రేడియేషన్ వల్ల లక్షలాది ప్రాణాలు పోతాయి, ఎంతోమంది నిర్జీవం అయిపోతుంది, ఆర్థికంగా అతి దారుణంగా దిగజారిపోతుంది. ఇప్పుడు మన శత్రువులు మనం కొట్టాలి అంటే వాడి జీవితం మీద కొట్టి వాడిని చంపినందువల్ల ఉపయోగం లేదు. శత్రువుల్ని ఎప్పుడూ కూడా వీక్ చేయాలి. అదే మన మోడీ గారు చేసేది చాణక్య నీతి. అర్థం చేసుకోండి. శత్రువుల్ని బలహీనపరచాలి. బలహీనపరిచినప్పుడు మాత్రమే వాడు కోలుకోవడానికి టైం పడుతుంది. ఈ లోపల మనం అభివృద్ధి చెందుదాం. ఇదే మోడీ గారి చాణక్య నీతి. దీనివల్ల యుద్ధం ఆపేయవలసి వచ్చింది. మీరు గ్రహించండి, మోడీ గారు ఎందుకు యుద్ధాన్ని ఇంత సడన్గా ఆపేయడానికి ప్రధాన కారణము దీనివల్లే, ప్రజలు నష్టపోకూడదని వల్లే. ఎందుకంటే ప్రజలు నష్టపోయాక అంటారు, ఇన్ని జరిగాక నువ్వేం చేసావు, నువ్వు ఇలాగ యుద్ధాన్ని చేసేసావు. గెలిస్తే ద దండలేసి చప్పట్లు కొడతారు, ఏదైనా హాని జరిగితే మళ్ళీ మోడీనే అంటారు. సో కాబట్టి మోడీ గారు ఆలోచించి ఇంత నష్టం జరగకూడదనే ఉద్దేశంతో మాత్రమే యుద్ధాన్ని ఆపారు.